కర్కాటక రాశి వారికి అదృష్ట విషయాలు. రాశి లక్షణాలు. కర్కాటక రాశిని చంద్రుడు పాలిస్తాడు. ఈ రాశివారు భావోద్వేగపూరితంగా, కుటుంబానికి ప్రాముఖ్యత ఇస్తూ, సహజమైన కరుణగుణం కలిగి ఉంటారు. ఎవరితోనైనా అనుబంధాన్ని పెంచుకునే శక్తి వీరిలో ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు భావోద్వేగాలకు లోనై తాత్కాలిక నిర్ణయాలు తీసుకోవచ్చు. అదృష్టాన్ని ప్రభావితం చేసే అంశాలు. ఒకటి. అదృష్ట సంఖ్యలు రెండు, ఏడు, తొమ్మిది. ఈ సంఖ్యలు కర్కాటక రాశి వారికి మానసిక శాంతిని, ఆర్థిక ప్రగతిని తీసుకువస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వీటిని దృష్టిలో ఉంచుకోవడం మంచిది. రెండు. అదృష్ట రంగులు తెలుపు, నీలం, వెండినగరం, సిల్వర్ గ్రే. ఇవి చంద్రుని శక్తిని పెంచి మానసిక స్థిరత్వాన్ని అందిస్తాయి. మూడు. అదృష్ట రత్నాలు. ముత్యం, పర్ల్. చంద్రగ్రహానికి అనుకూలమైన ఈ రత్నం మానసిక ప్రశాంతత, ఆత్మస్థైర్యాన్ని పెంచుతుంది. చంద్రకాంతి రత్నం, మూన్స్టోన్. ఇది భావోద్వేగాలను సమతుల్యం చేసి అదృష్టాన్ని పెంచుతుంది. నాలుగు. అదృష్ట దిశ. ఉత్తర, ఈశాన్య, నార్త్, నార్త్ ఈస్ట్. ముఖ్యమైన పనులు, కార్యాలయం, ధన సంబంధిత విషయాలను ఈ దిశలలో ప్లాన్ చేస్తే మంచిది. ఐదు. అదృష్ట వారాలు. సోమవారం, శుక్రవారం ముఖ్యమైన కార్యక్రమాలు, కొత్త పనుల కోసం ఈ రోజులు శుభప్రదంగా ఉంటాయి. ఆరు. అదృష్ట దేవతలు. పార్వతీదేవి, శివుడు, చంద్రదేవుడు. వీరిని ఆరాధించడం మనశ్శాంతి, కుటుంబ ఆనందాన్ని పెంచుతుంది. సోమవారం శివుని అభిషేకం చేయడం శుభప్రదం. ఏడు. అదృష్ట మంత్రాలు. ఓం చం చంద్రాయ నమః. చంద్రుని అనుగ్రహం కోసం నూట ఎనిమిది సార్లు పఠించడం మంచిది. ఓం నమః శివాయ. సోమవారం నూట ఎనిమిది సార్లు పఠిస్తే మానసిక ప్రశాంతత, ఆరోగ్యం మెరుగుపడతాయి. అదృష్టాన్ని పెంచే జ్యోతిష సూచనలు. సోమవారం తెలుపు రంగు దుస్తులు ధరించడం మంచిది. ఇంట్లో తులసి మొక్క పెంచుకోవడం ఆరోగ్యాన్ని, శుభఫలితాలను అందిస్తుంది. సోమవారం పాలు, ముత్యాలు లేదా వెండి దానం చేయడం మంచిది. ఇంటి ఈశాన్య దిశలో చంద్రుని పటాన్ని లేదా శివుని విగ్రహాన్ని ఉంచడం శుభప్రదం. మూడు ముఖ్యమైన అదృష్ట సూచనలు. ఒకటి. ముత్యం, పర్ల్ ధరించడం మానసిక స్థిరత్వాన్ని, అదృష్టాన్ని పెంచుతుంది. రెండు. సోమవారం శివుని అభిషేకం, పాలు దానం, తెలుపు దుస్తులు ధరిస్తే శుభప్రాప్తి పెరుగుతుంది. మూడు. ఇంట్లో ఈశాన్య దిశ శుభంగా ఉంచి తులసి మొక్క పెంచుకుంటే కుటుంబ ఆనందం, ఆరోగ్యం మెరుగుపడతాయి. ముగింపు. కర్కాటక రాశి వారు భావోద్వేగపూరితమైన వ్యక్తులు, కానీ సమతుల్యమైన నిర్ణయాలతో జీవితం మరింత ఆనందమయంగా మారుతుంది. సరైన జ్యోతిష పరిహారాలు పాటిస్తే అదృష్టం ఎప్పుడూ తోడుండుతుంది.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.